Hi viewers, Kavitha జై Telangana అంటూ పిడికిలు బిగించి చెయ్యి పైకి లేపి మరల తిహార్ జైలుకి వెళ్ళింది. ఈ Telangana అనేటువంటి ఒక ఆ పదాన్ని వీళ్ళు చేసే పనికి మాలిన పనులకి వాడుకున్నారు అంటే అది ఖచ్చితంగా ఈ కేసీఆర్ ఫ్యామిలీ వల్ల నాకు అనిపిస్తూ ఉంది, మీకు అనిపిస్తుంది, కింద కామెంట్ అలాగే వస్తుంది. ఏ Telangana అయితే ఆనాడు నిరుద్యోగులు కానీ ఉద్యోగులు కానీ సాధారణ కార్మికులు కానీ పోరాడి సాధించుకున్నారో దానిని వీళ్ళ స్వార్థం కోసం ఎలా వాడుకున్నారంటే, వీళ్ళు తప్పు చేస్తున్నారని ఎవరైనా క్వశ్చన్ చేస్తే వీరు Telangana ద్రోహులు, అందుకే మమ్మల్ని ఎలా అంటున్నారు, వారు మీరు ఊరుకోవద్దని రెచ్చగొట్టి వారి మీద జనాలను దూలారు. ఇదిగో కేసీఆర్ అవినీతి చేస్తున్నాడంటే చిచ్చి వాడు Telangana ద్రోహి, వాడు ఆంధ్రోడు అని రెచ్చగొట్టి అలా పాపం వాళ్ళ నోరెత్తనీయకుండా చేశారు. నోరెత్తే వాళ్ళని ఇలా, నోరెత్తకుండా ఉన్న వాళ్ళనేమో అడ్డదిడ్డంగా దోచేసుకొని భయంకరంగా వెనక కూడబెట్టేసుకున్నారు. గవర్నమెంట్ మారగానే one by one one by one వీళ్ళు ఇచ్చిన అరాచకాలన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. ఏ Telangana నినాదం అయితే ఆ రోజు తీసుకొని రాజకీయాల్లోకి వచ్చారో, నిలబడ్డారో, గెలిచారో, గవర్నమెంట్ ఫామ్ చేశారో, ఆ తర్వాత ఆ Telangana పక్కన పెట్టి భారత రాష్ట్ర సమితి అంటూ మొదలెట్టారు. టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చారు. ఎందుకు ఏంటంటే స్వార్థమో అవకాశ పిచ్చో ఇంకా రకరకాలు ఏంది, ఉట్టికెక్కలేనమ్మా కొండకెక్కిందనో ఆకాశానికి ఎక్కిందో అంటారు కదా సామెత, నాకు కరెక్ట్ గుర్తురావట్లేదు. కానీ తన దగ్గర ఉన్నదాన్ని సెటరేట్ చేయకుండా, తన దగ్గర ఉన్నదాన్ని బాగు చేయకుండా ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఏదో బాగు చేస్తా, అసలు మొత్తం నాదే, మొత్తం నేనే అన్నట్టుగా మళ్ళీ పిచ్చి జనాలు కూడా కొంతమంది నమ్మించేస్తూ మాలాంటి రెండు గట్టిగా మాట్లాడితే అమ్మ బాబోయ్ ఆ తిట్లు అవి భరించలేము. ఇలా ఆ మూమెంట్లోనే వీళ్ళు ఈ Telangana వాదాన్ని ఎప్పుడైతే పక్కన పెట్టారో ఇక జనాలకు అర్థమైపోతాను, వీళ్ళు స్వార్థానికి బ్రాండ్ అంబాసిడర్ బాబు, కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ చెప్పిన ఏవైతే నిజాలే, ఈ కేసీఆర్ మనం నమ్మకూడదు అనుకున్నారు. Telangana ఉన్నటువంటి రూరల్ వాళ్ళు గెలిపించారు, ఎవరిని? కాంగ్రెస్ని, బీఆర్ఎస్ని ఓడించారు. బట్ హైదరాబాద్ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మొత్తం బీఆర్ఎస్ని గెలిపించారు. ఎందుకంటే వీళ్ళు ఒకటే చూశారు, మాకు రోడ్లు ఉన్నాయా, నీళ్ళు వస్తున్నాయా, ఫెసిలిటీస్ బాగున్నాయా లేదో చూసుకున్నారు అంతే. కేసీఆర్ అవినీతి చేశాడా లేదా ఏంటి ఇవన్నీ చూసుకోలేదు వాళ్ళు. అండ్ మోరోవర్ ఎక్కువగా ఇక్కడ హైదరాబాద్లో అన్నప్పుడు సెటిలర్స్ ఎక్కువ ఉంటూ ఉన్నారు, నార్త్ ఇండియా వాళ్ళు కానీ సౌత్ ఇండియా వాళ్ళు కానీ ఆంధ్ర వాళ్ళు కానీ, అంటే Telangana లో ఉన్నటువంటి ఇక్కడ వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు ఇలా, దాంతో వాళ్ళు ఈజీగా ఇక్కడ గెలిచి ఉన్నారు. ఇప్పుడు నేను చెప్తున్నది ఏంటి, ఇంత చేసి వీళ్ళు ఈరోజు ఏం తప్పులు చేశారు ఏంటి అన్నప్పుడు మేడిగడ్డది కానీ, ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కానీ, అండ్ పశువులు కుంభకోణం, గొర్రెల పెంపకానికి సంబంధించిన కుంభకోణం రకరకాల మొత్తం బయటపడుతుంది. ఈ మూమెంట్లో ఇప్పుడు మరలా Telangana వాదాన్ని ఎత్తుకుంటా ఉన్నారు, జై Telangana జై Telangana అంటూ. ఆమె కవిత ఆ రౌస్ అవెన్యూ కోర్టులో ఆ పిడికిలు బిగించి పైకెత్తు నాకు నిజంగా సిగ్గేస్తుంది. ఇక్కడ జై Telangana ఏంటండి అసలు? అది ఢిల్లీ లిక్కర్ కేసు, అందులో ఏమో ఎక్యూజ్డ్, ఈడీ వాళ్ళు సిబిఐలు ప్రూఫ్ రెండు కోర్టు ముందు పెట్టారు. అక్కడ మీరు మౌనంగా ఉంటే సరిపోయింది కదా. లేదు మహిళ కాబట్టి దండం పెట్టండి, ఏం పర్లేదు. జై Telangana అనేది పిడికిలు ఎత్తేసి ఇది ఉద్యమకారులాగా ఏంటండి అసలు అది? మీరు లోపలికి వెళ్ళిన కేసు ఏంది? Telangana కోసం పోరాడుతూ ఉంటే మిమ్మల్ని ఏదైనా అరెస్ట్ చేస్తే అదొక ఇది. లేదు Telangana ఏదైనా ప్రాజెక్ట్ కోసం పోరాడుతుంటే అరెస్ట్ చేశారంటే అది. లేదు Telangana లోనే ఏదన్నా ఒక అంశం మీద మీరు అందులో ఒకవేళ అవినీతిలో ఇరుక్కున్నారని చెప్పేసి వీళ్ళు ఇరికిస్తే అప్పుడు మీరు అంటే ఒక అది. జై Telangana జై కేసీఆర్ ఏంది అది? చెట్టు పేరు చెప్పి కాయలమ్మంటే కూడా అది స్థలం కాదే, అది వచ్చేసి అసలు అనువైనటువంటి ప్లేస్ కూడా కాదే. అక్కడ ఈమెకి ఇప్పుడు సిబిఐ వాళ్ళు కస్టడీ అయిపోయింది కదా, రౌస్ ఎవెన్యూ కోర్టులో పెట్టున్నారు, దాన్ని ప్రొడ్యూస్ చేశారు. ఈడీకి సంబంధించిన లాయర్ ఎవరైతే ఉన్నారో ఆయన వీడియో కాన్ఫరెన్స్లో అటెండ్ అయ్యున్నారు. Then ఆయన చెప్పారు, ఆమెను బయటికి కనుక వదిలిపెడితే ఖచ్చితంగా చిక్కులు తప్పవు, ఇన్నాళ్ళు మేము సేకరించిన డేటా ఏదైతుందో మళ్ళీ అదంతా కూడా పాడైపోయింది, పాడైంది బట్ సాక్ష్యాన్ని తారుమారు చేస్తారు అన్నట్టుగా. దాన్ని కోర్టు వాళ్ళ వాదనలతో ఏకీభవించి ఈమెకి ఈ నెల ఇరవై మూడవ తారీఖు వరకు జ్యుడిషియల్ కస్టడీ విధించారు. అగైన్ మరల తీహార్ జైలుకి వెళ్ళారు. ఇప్పుడు ఈ సిబిఐ వాళ్ళు ఈమెని కస్టడీలోకి తీసుకున్నారు కదా, ఈ రెండు మూడు రోజులు ఏం విచారించి ఉన్నారు, ఏమేమి సాక్ష్యాలు సేకరించారు, ఆమె ఏమేమి చెప్పింది ఏంటి, అవన్నీ రెడీ చేసి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయాలి. ఈడీ వాళ్ళు ఆల్రెడీ విచారించిన దానికి సంబంధించి ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, వాళ్ళందరూ కూడా రెడీ చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా కోర్టు ముందు పెడతారు. ఇప్పుడు రేపు ఇరవయో తారీఖున ఇరవయో తారీఖున ఈమె రెగ్యులర్ బెయిల్ ఉంది, దాని మీద వాదనలు ఉన్నాయి. అప్పుడు సిబిఐ వాళ్ళు ఈడీ వాళ్ళు రెండు కేసులు కూడా ఆమె అక్యూజ్డ్గా ఉన్నారు. సిబిఐలో నిందితులు నిందితురాలు ఎవరు అని చెప్పేసి తేల్చేది వాళ్ళు, తప్పు ఏంటి ఇదిగో అనేసి చూపించేదేమో ఈడీ వాళ్ళు. ఆల్రెడీ ఈడీ వాళ్ళు చూపించేశారు ఎన్ని వందలకు ఎన్ని కోట్లు వచ్చేసి ఈమె ఎవరో దగ్గర కలెక్ట్ చేసింది, ఎవరెవరిని బెదిరించింది ఏంటి, అండ్ ఆ డబ్బును ఎటు మార్చారు ఏంటి, హవాలా ద్వారా ఎంత, మనుషుల ద్వారా ఎంత ఏంటి అని. సో అది నేను కాదని చెప్పేసి ఆమె ప్రూవ్ చేసుకోండి. ఇక్కడ సిబిఐ వాళ్ళు ఏం తెలుస్తున్నారు, ఈమె ఏం తప్పు చేసింది, ఈమెతో పాటు ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, వీళ్ళు చేసింది ఏంటిది, ఎక్యూజ్డ్ ఎవరు ఏంటంటే వీళ్ళు ఫైనల్ చేయాలి. ఆల్రెడీ ఆ వేలు వీళ్ళు ఉన్నారు. సో ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు ఇంకా Telangana పేరు చెప్పుకొని దేశ రాజధానిలో ఒక ఢిల్లీ లిక్కర్ కేసులో ఇరుక్కున్నటువంటి ఆమె ఇంకా జై Telangana జై కేసీఆర్ అంటూ ఇక్కడ ప్రజలని పిచ్చోళ్ళు కాకపోతే ఏంటండి అది? నాకైతే సందర్భం కాని చోట, అనువు కాని చోట, అసలు అది సిచ్యువేషన్ కాని చోట ఆమె ఆ రకంగా మాట్లాడుతుంటే నాకు కూడా కొంచెం ఏదోలా అనిపించింది.